No no no, it was there. <laughs> So I really had a good time and oh yeah, అప్పుడే అడుగుదాం అనుకున్నా, ఈ టాటూ ఏంటి?
ఒకప్పుడు నేను ప్రేమించాను అనుకున్న అమ్మాయి. ప్రేమ అదొక భ్రమ.
Hot and emotional. I like that. You're the best I've ever had. మళ్ళీ కలుద్దామా? అర్థమైంది, వద్దు. I think it's best this way.
రే కిషోరా, అమ్మాయిని జాగ్రత్తగా దింపేసిరా, అసలే ఆలస్యమైంది.
ఎవరికి సార్? ఎవరికి?
దింపేసి వచ్చి పడుకోరా.
టూ డేస్ పడుకుంటా. ఈయన టాటూ గురించి తెలుసుకోవాలంటే ఒక చిన్న కథ చెప్పాలి. మా బాస్ లైఫ్లో బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్కి రీజన్ ఆయన ఫస్ట్ క్రష్ రోమా చి పూమా చిచి
సుమా.
అన్నయ్య, నాకు వదిన చాలా నచ్చింది. ఎస్.
నువ్వేం చేస్తుంటావు భూమా?
భూమా కాదండి, సు సుమ.
ఏదో ఒకట్లే గానీ ఏం చేస్తుంటావని?
నేను మెడిసిన్ చదువుతున్నానండి. న్యూరో సర్జన్ అవ్వాలని చిన్నప్పటి నుంచి నా కల.
వైద్య వృత్తా? మరి మా తమ్ముడిని చూసుకోవడానికి నీకు సమయం ఉండదు కదా.
అంటే నాకు అర్థం కాలేదు.
పోనీ నీకు వంట చేయడం వచ్చా?
ఉమా, పోనీ బట్టలు ఉతకడమైనా వచ్చా?
ఉమా కాదండి, సుమ. నాకు బట్టలు ఉతకడం రాదు, వంట చేయడం రాదు, ఇంకా పెళ్లి దాకా ఆలోచించలేదు.
అంటే
మా శామ్తో కాలక్షేపం చేస్తున్నావన్నమాట.
సుమా, సుమా వెళ్ళొద్దు, పోర్ ఫోబో సుమా వెళ్ళొద్దు.
ఎస్ యుఎంఏ సుమా, ఉమా కాదు, ఉప్మా కాదు, అంత కష్టమా పలకడం?
అది కాదు బుమా. అయ్యో చి చి చి, సుమా సుమా.
వాళ్ళు నాతో అలా మాట్లాడుతుంటే ఒకసారి కూడా ప్రతిఘటించాలని అనిపించలేదా నీకు? మీ అమ్మని అక్కల్ని పట్టుకొని కూర్చో. నీకు నాకు terminado. Isto acabar contigo.
Contigo?
Suma వెళ్ళిపోయింది, స్కార్ఫ్ మిగిలిపోయింది.
సుమా, సుమా.
మీరు మనుషుల రాక్షసులా? ఎన్నో ఆశలతో అమ్మ ఇంటికొస్తే అలా అవమానిస్తారా? బుద్ధి లేదు.
నోర్మయ్ నాన్న, వంట కూడా తెలియని అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏం సాధిస్తావు?
నువ్వు నోర్మై సంగీత. సుమలో వంట మనిషిని చూడలేదు, నా జీవిత భాగస్వామిని చూశాను. అయినా ఆడవాళ్ళు పుట్టింది వంట చేయడానికి, బట్టలు తోడడానికైనా? ఆడవాళ్ళకి శత్రువులు ఆడవాళ్ళే, మేం కాదు.
ఆ మరే నీలాంటి వాళ్ళు ఉంటే మాకు తప్పదు మరి. ఎప్పుడన్నా ఇంట్లో వంట చేసావా?
ఎప్పుడైనా ఇల్లు తుడిచావా నాన్న?
బట్టలు ఉతికావా?
రేపొచ్చే అమ్మాయి అయినా ఇవన్నీ చెయ్యాలి కదా.
లేకపోతే కొంప కంపైపోద్ది చెప్పాడు పెద్ద వీరేశలింగం గారు.
దానికి నేను పని మనిషిని పెట్టుకుంటాను.
పోర్చుగల్ అంత సులభం కాదు నాన్న.
తేరగా దొరుకుతారు మరి.
నేను నేర్చుకుంటాను, నేనే చేసుకుంటాను. అక్కర్లేదు, ఇంకొక క్షణం నేను ఇంట్లో ఉండను, వెళ్ళిపోతున్నాను.
అన్నయ్య!
శ్వేత, ఎప్పుడైనా ఈ దుర్మార్గురాల మధ్య నువ్వు ఉండలేకపోతే నేనున్నాను, నీకు నీ అన్నయ్య ఉన్నాడు.
రేయ్ భోంచేసేళ్ళు.
కానీ
చూశారుగా, వీళ్ళే మా బాస్ ఫ్యామిలీ. ఈమె పెద్దక్క the bad cop, ఏదైనా తిట్టి తిట్టి చంపేస్తారు. ఈమె చిన్నక్క the good cop, అదే మ్యాటర్ని ప్రేమతో చెప్పి చంపేస్తారు. చంపటం మాత్రం కామన్. ఈమె చెల్లి. చెల్లి అంటే మా బాస్కి ప్రాణం. తాతగారి ఫోటో పక్కన స్టైలిష్గా ఉన్నారు కదా, ఈయనే మా బాస్ నాన్న సదాశివరావు గారు. మా బాస్కి పన్నెండేళ్ళు ఉన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుంచి మా boss father, mother, head of the family అంతా అమ్మే. సిచ్యువేషన్ బట్టి గుడ్ కాప్లా ఎమోషనల్గా అటాక్ చేయడం, బ్యాడ్ కాప్లా బెదిరించడం రెండూ వచ్చు.
సుమా.
అలా ఆ రోజు మా బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చేసారు. ఆ రోజు అంటే ఆ రోజే కాదు, అంటే ఆ రోజు మరీ గట్టిగా వర్షం పడిందనమాట. డిప్రెషన్లో దేవదాస్లా మారిపోయిన మా బాసు కాలేజీ కెమిస్ట్రీ ల్యాబ్లో కూర్చొని ఏం చేస్తున్నారో చూడండి.
Falar com ela. Nossa,
Ah, ela é muito linda. Eu curti, eu pegava fácil.
Hey Avantika.
Ela é mais bonita. Eu quero beijar ela.
Cara, olha aquele
Tem que falar com ela, olha o jeito dela. Você é forte.
Mano, vai lá. A mina é tua, vai lá.
Meu, se você não for, eu vou acabar indo.
Seriously?
Por favor, vá lá.
Excuse me?
Cara.
An innocent Indian girl coming to your country, working here and there, putting red hair, and you guys are committing bloody wrongs.
Ô, seu filho da puta, sai daqui, vai antes que eu dê na sua cara.
Vai embora, vai
Oh, okay.
Você tem embora.
Listen, listen, Lingam. If you are abusing, abuse me in Telugu, at least I will understand. No, at least.
Vou
Sai daqui,
Pass this, pass.
dar na sua cara, hein?
Please take your seat. Please take your seat. Please take your seat.
Hey, verifique pronto.
Ei, você vê aqueles caras estão olhando pra você, hein?
Vai lá, cara, vai lá.
vai lá.
Fala com ela.
Ela é sua. Você tem que ir lá.
Você vai, você vai.
Como foi aquela viagem?
Oh meu Deus.
Te gosto do soy bea.
Mais dinheiro, mais dinheiro, mais dinheiro.
Mais dinheiro. É, cara, ela quer você. Olha, olha. É ele que ela quer.
É ela que ele quer, não é você não.
Ela quer você.
Ixi, perdeu, perdeu.
É, cara, ela quer ele, ele.
Ela é minha.
<laughs> É.
<laughs> Não é pra você não, cara.
Life is a game of cards. You're alone to play your swords. Sometimes on who you are. Sometimes you get
Hey, watch out.
Vai, cara.
Vai lá, vai lá, fala com ela, vai lá.
Vai. Vai lá, ela tá lá, tá esperando por você.
Vai lá, cara. Corre.
Vai, vai.
Você pode me dar o seu número, por favor?
Tu não fazes meio mipo.
Eu quero te levar, sair.
Pau fazes padet mipo.
Sim, sim. Desculpa, desculpa.
చెప్పాను కదా, she is mine. Go go.
Such a dangerous babe. I love you more. Give me more.
వైద్యులు ఏమన్నారమ్మా?
ఏమంటారు? రక్తపోటు, షుగర్ ఎక్కువైంది, అది తినకండి ఇది తినకండి.
ఎప్పుడు సూటిగా ఏం చెప్పవు కదా.
ఈ వైద్యులకి అంటే ఎన్నో మందులు ఇస్తారు. వాళ్ళు చెప్పాలా? రేపో మాపో పోతాను నాకు తెలుసులే.
మా
అన్నీ చూసేశాను. ఇప్పుడు నాకు ఏ లోటు లేదు.
ఖచ్చితంగా ఏ లోటు లేదమ్మా?
వాడి పిచ్చోడే, ఇన్నాళ్ళు అలాగే బతికేశాడు. వాడి జీవితంలో నా విలువేంటో, నేనిచ్చే ప్రేమకి విలువేంటో వాడికి అస్సలు తెలియదే.
తెలుసుకుంటాడులేమ్మా నెమ్మదిగా.
నెమ్మదిగానా? అదే నా భయం కూడా. అర్థం చేసుకునే లోపల పోయాననుకో, బాధపడతాడు, చాలా బాధపడతాడు.
మా
ఈలోపు నా స్థానం ఇంకెవరైనా తీసుకుని నేనిచ్చే ప్రేమ ఇవ్వగలిగితే వాడికి ఆ లోటు ఉండదమ్మా. చెప్తా వాడి సంగతి నేను చూస్తా.
కిషోరా, ఆదివారం రా, అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది.
సార్. తాళమేస్తున్నాను సార్.
రేయ్ త్వరగా రా, పన్నెండు అయిపోయింది.
వస్తున్నాను సార్.
అత్తయ్య, ప్రతి ఆదివారం ఈ కాకరకాయ కూరేంటి? అంటే ఈసారి కొత్త మెనూ ట్రై చేద్దామని. నేను చేస్తాను. ఆలూనో గుత్తి వంకాయో. పెళ్లికి ముందు ఇండియాలో ఉన్నప్పుడు నేను చేసేవాణ్ణి.
ఏం అక్కర్లేదు, సదాశివరావు గారికి కాకరకాయ చాలా ఇష్టం. ఆదివారం కుటుంబ విందులో కాకరకాయ ఉండడం ఆనవాయితీ.
అంటే ఆయన ఎలాగూ లేరు కదా అని.
అయితే సదాశివరావు చనిపోయి ఉన్నంత వరకు ఈ ఇంట్లో ఆదివారం కాకరకాయ ఉంటుంది. వీటిని తీసుకెళ్లి కాస్త పైన పెట్టేయండి అల్లుడు గారు. ఏమా వంట అయిందా?
చనిపోయి ఉన్నంత వరకా?
ఏయ్ ఏ బుజ్జి,
ఏయ్ పదండి లోపలికి.
Hello ma'am.
నువ్వు దింపు పద.
మ్యామ్, సార్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చారు.
ఏంట్రా ప్రతి ఆదివారం కిషోర్ని కూడా తీసుకొస్తున్నావు? ఇది కుటుంబ విందు తెలుసు కదా.
అయ్యయ్యో, నేను చెప్పానండి వద్దని, సారే వినట్లేదు. నేను వెళ్ళిపోతానండి.
అక్కర్లేదు కిషోర్, నువ్వు ఇక్కడే ఉండరా. అవును సర్నా, ప్రతి ఆదివారం తీసుకొస్తాను. నీ బాధ ఏంటి? మీ ఆయన నువ్వు కూర్చోబెట్లా?
అంటే నీ ఉద్దేశం ఏంట్రా? వీడికి నీకు?
నో నో, డెఫినెట్లీ not అండి.
పెళ్లి చేసుకోవట్లేదు, వీడిని ఇంట్లో ఉంచుకున్నావు, పైగా ప్రతి ఆదివారం తీసుకొస్తున్నావు. అసలు ఏం జరుగుతుందిరా మీ ఇద్దరి మధ్య?
నీకెందుకు?
నీకెందుకంటే చెప్పొచ్చుగా, ఏం లేదని. యాక్చువల్లీ సొరంత గారు, based on circumstantial evidences pointing towards amorous relationship between two of us, you are drawing very unnecessary conclusion where there is a foundation reality. But please believe me madam, when I say the relationship between two of us is purely professional, any emotional leanings towards each other is purely friendly nature, in fact brotherly. Any slight inception of such rumors in others' mind might create problems for my parents who look for a suitable match for me in Indian matrimony websites. So when I say I beg you, I mean it with a heavy heart. I beg you ma'am, please believe me please.
మాకంత ఇంగ్లీష్ రాదులే నాయన, స్కూల్లో థర్డ్ లాంగ్వేజే.
Ladies psychopath family.